హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బాలామృత పిండితో దోశలు వేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ముందుగా మనకు సరిపడినంత బాలామృత పిండి తీసుకొని అందులో కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా పంచదార, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని సరిపడినంత మన దోశల పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న బాలామృతం పిండిని చక్కగా దోశలాగా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టుకొని నిదానంగా చక్కగా లోపల కూడా పిండి బాగా ఉడికేటట్టు కాల్చుకోవాలండి. చూసారా ఎంత చక్కగా కాలిందో. రెండు వైపులా కాల్చుకొని ఇలా మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవటమేనండి. మనకి ఇలా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చండి. ఈ దోశలు చాలా హెల్త్కి మంచిదండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. దీంట్లో చాలా ఆరోగ్య పోషకాలు ఉంటాయండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.